హాయ్ అండి, welcome to Giri Telangana Academy. మనం భారతదేశం ప్రాచీన చరిత్ర గురించి మాట్లాడేటప్పుడు షోడశ మహాజనపదాలు అనబడేటటువంటి పదహారు చిన్న చిన్న రాజ్యాలుగా భారతదేశం ఉండేదని చెప్పుకున్నాం. వాటిలో దక్షిణ భారతదేశంలో ఓన్లీ ఒకటి మాత్రమే ఉండేది, అది అస్మక అని చెప్పుకున్నాం. అయితే ఈ పదహారు చిన్న చిన్న రాజ్యాలలో మగధ రాజ్యము ఇతర రాజ్యాలని జయిస్తూ విలీనం చేసుకుంటూ అది క్రమక్రమంగా ఒక పెద్ద మహా సామ్రాజ్యంగా అవతరించింది. ఈ మగధ అనేటటువంటి ఒక చిన్న షోడశ మహాజనపదం ఇతర రాజ్యాలని తనలో విలీనం చేసుకుంటూ పెద్ద సామ్రాజ్యంగా అవతరించడానికి ముఖ్యంగా ఆ మగధను పరిపాలించినటువంటి అతి గొప్ప రాజ్యవంశాలు ఏంటివని మనం చూస్తే, ఫస్ట్ వంశము హర్యాంక వంశం. ఈ హర్యాంక వంశ స్థాపకుడు ఎవరు అన్నప్పుడు బింబిసారుడు. గుర్తుపెట్టుకోవాలి, బింబిసారుడు. ఎందుకంటే బిందుసారుడు వస్తాడు. బిందుసారుడు ఎవరు? మౌర్య చంద్రగుప్తుని కుమారుడు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ ఎవరైనా బింబిసారుడు. ఈ బింబిసారుడు హర్యాంక వంశ స్థాపకుడు. ఈయన యొక్క కుమారుడు అజాతశత్రు. ఈ అజాతశత్రువు తర్వాత ఉదయనుడు. ఇలా ఈయన వంశము వచ్చింది. ఈ హర్యాంక వంశం తర్వాత వీరిని అంతం చేస్తూ మరొక వంశము ఆ మగధని పరిపాలించడం జరిగింది. ఏంటిది ఆ వంశం అన్నప్పుడు శిశునాగ వంశం. ఈ శిశునాగ వంశ స్థాపకుడు శిశునాగుడు. ఎవరైనా శిశునాగుడు. శిశునాగ వంశ స్థాపకుడు శిశునాగుడు. ఇతని తర్వాత వచ్చిన శిశునాగ వంశంలో గొప్పవాడు ఎవరంటే కాలాశోకుడు. ఎవరైనా కాలాశోకుడు. శిశునాగ వంశంలో గొప్ప వ్యక్తి కాలాశోకుడు. ఈ శిశునాగ వంశము అంతమైన తర్వాత మరొక వంశము నందవంశము. ఈ నందవంశ స్థాపకుడు మహాపద్మనందుడు. ఇందులో చివరివాడు లేదా అతని యొక్క కుమారుడు ధననందుడు. ఈ ధననందుని అనంతరం నందవంశం అంతమయ్యి మౌర్య సామ్రాజ్యం స్థాపించబడింది. ఈ మౌర్య సామ్రాజ్య స్థాపకుడే మౌర్య చంద్రగుప్తుడు. చూడండి, ఇప్పుడు మనం ఏ వంశము ఎవరు స్థాపకుడు అని చెప్పుకున్నాం. క్లియర్ ఆర్డర్ వచ్చింది కదా. ఫస్ట్ హర్యాంక వంశం, శిశునాగ వంశం, నందవంశం, మౌర్య వంశం. ఇది ఎందుకంటే మ్యాచింగ్ టెస్ట్లో కూడా అడుగుతుంటాడు, ఏది ముందు ఏది వెనక, ఏది ఎవరి స్థాపకుడు. ఎందుకంటే మౌర్య చంద్రగుప్తుని యొక్క కుమారుని పేరు బిందుసారుడు. అదే హర్యాంక వంశ స్థాపకుడు బింబిసారుడు. అది బా, ఇది దా. బింబిసారుడేమో స్థాపకుడు అక్కడ, ఇక్కడ బిందుసారుడేమో మౌర్య చంద్రగుప్తుని యొక్క కుమారుడు లేదా అశోకుని యొక్క తండ్రి. ఇలా మనం గుర్తుపెట్టుకోవాలి.